ఈ పాఠ్యాంశంలో శబ్దాలంకారాలలో ఒకటైన లాటానుప్రాసాలంకారం గురించి తెలుసుకుందాం. లాటానుప్రాసాలంకారం శబ్దార్థభేదము లేని పదాల జంట అవ్యవధానంగా తాత్పర్యభేదంతో ప్రయోగించటాన్ని లాటానుప్రాసం అంటారు. ఉదాహరణకు భాగవతంలో పోతనామాత్యుడు రాసిన పద్యాన్ని పరిశీలించుదాం. కమలాక్షునర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని జూచు చూడ్కులు చూడ్కులు, శేషసాయికి మ్రొక్కు శిరము శిరము, విష్ణు నాకర్ణించు వీనులు వీనులు, మధువైరి దవిలిన మనము మనము, భగవంతు వలగొను పదములు పదములు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీధవు జెప్పెడి గురుడు గురుడు, తండ్రి హరిజేరు మనియడి తండ్రి తండ్రి. పై ఉదాహరణలో కరములు, జిహ్వ, చూడ్కులు, శిరము, వీనులు, మనము, బుద్ధి, దినము, చదువు, గురుడు, తండ్రి అను పదాలు రెండేసి పర్యాయాలు వెంట వెంటనే ఆవృత్తమైనాయి. ఇచ్చట పదాల మధ్య అర్థభేదం లేకున్నా తాత్పర్యభేదం ఉంది. రెండవసారి ప్రయోగించబడిన కరములు జిహ్వ ధన్యములైన కరములు ధన్యములైన జిహ్వ, లేదా సార్థకములైన కరములు సార్థకములైన జిహ్వ అను తాత్పర్యభేదాన్ని కలిగియున్నాయి. రెండోసారి ప్రయోగింపబడిన పదాలన్నీ తాత్పర్యభేదాన్ని కలిగియున్నాయి. ఈ లాటానుప్రాసలంకారానికి సంబంధించిన మరికొన్ని ఉదాహరణలను చూద్దాము. శ్రీని పూజింపనౌ చేతము చేతము, మానవత్వము గలుగు మనిషి మనిషి, ప్రభాధునులు నా కనులలో కనుము కనుము, ఘంటా గణంఘనలు నా గలములో వినుము వినుము, తల్లిదండ్రులను సేవించు సుతులు సుతులు, విద్యనభ్యసించు విద్యార్థులు విద్యార్థులు.
ఈ అలంకారం జరిగిన విధానాన్ని ఎరుపు అక్షరాలలో సూచించడం జరిగింది. గుజరాత్ రాష్ట్రంలోని మధ్య దక్షిణ ప్రాంతాలకు పూర్వకాలంలో లాటదేశమని వ్యవహారం ఉండేది. ఆ దేశీయులకు ఈ అలంకారం మిక్కిలి ప్రియమైనది. కావున ఆ దేశం పేరిట ఈ లాటానుప్రాసం పిలువబడిందని పండితుల అభిప్రాయం.